నేడు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో మా యొక్క district three one five zero governor గారు శ్రీ బుసిరెడ్డి శంకర్రెడ్డి గారు, అదేవిధంగా అసిస్టెంట్ గవర్నర్ శ్రీనివాస్ గారు ఈరోజు మా యొక్క క్లబ్కు అఫీషియల్ విజిట్గా రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఆర్మూర్లో పలు కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ జర్నలిస్ట్ కాలనీలో ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడ government June boys junior college యందు కొన్ని చైర్లు వితరణ చేయడం జరిగింది. అదేవిధంగా టేబుల్స్ కానీ తర్వాత ఇతర అవసరాలు ఏమైనా ఉంటే తర్వాత మేము రోటరీ క్లబ్ ఆధ్వర్య ఆధ్వర్యంలో చేయూతను అందిస్తామని ఈ సందర్భంగా తెలుపుతున్నాము. అదేవిధంగా మాకు ఇళ్ళవెల్లా సహకారాలు అందించేటువంటి మా గవర్నర్ గారు శంకర్రెడ్డి గారు, అసిస్టెంట్ గవర్నర్ గారు శ్రీనివాస్ గారు, మా యొక్క రోటరీ సభ్యులు ఎల్లవేళలా మా యొక్క సేవా కార్యక్రమాలకు వెన్నుదన్నుగా ఉంటూ మరింత ఉత్సాహాన్ని ఇవ్వడం వల్ల ఆర్మూర్లో పలు కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి నెలలో రెండవ శనివారం నాడు ఆదివారం అరగంట అని ఒక కార్యక్రమం నిర్వహిస్తూ వివిధ గుడిలో కానీ, పాఠశాలలో వద్ద కానీ, వివిధ కాలనీలో కానీ మనం శుభ్రత పాటించి అక్కడ చెట్టు నాటడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం కూడా రోటరీ ఆధ్వర్యంలో అందరి మన్ననలు పొందడం జరిగింది. అదేవిధంగా వివిధ క్యాంపులు నిర్వహించడం జరిగింది. వైద్య క్యాంపులు, మనకు నేత్ర క్యాంపులు కానీ, దంతాల క్యాంపు కానీ వివిధ పాఠశాలలో ఉచితంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే మనం వివిధ పాఠశాలలు పల్లె ప్రాంతాల్లో పూర్గా ఉన్నటువంటి విద్యార్థులకు చిన్న చిన్న చైర్లు వాళ్ళు కూర్చుండడానికి, పాఠశాల పుస్తకాలు కానీ, అదేవిధంగా పాఠ ఆఫీసు అవసరాల నిమిత్తం బీరువాలు కానీ వితరణ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమాలతో మన యొక్క ఆర్మూరు మండల చుట్టుపక్కల ప్రాంతాల్లో రోటరీ క్లబ్కు మరి విశేష ఆదరణ లభిస్తూ మనకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి క్లబ్ తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాల్ని మరింత కొనసాగింపు చేస్తామని తెలుపుతున్నాము. Thank you very much.
Sir ready.
గౌరవనీయులైనటువంటి పెద్దలు, పూజ్యులు, రాష్ట్ర రోటరీ క్లబ్ గవర్నర్ అయినటువంటి పెద్దల గారికి మరియు రోటరీ క్లబ్ పెద్దలందరికీ మా కళాశాల తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం సార్. ఏదో ఒక రూపంగా ఈ రోటరీ క్లబ్ వారు ప్రతి సంవత్సరం మాకు హెల్ప్ చేస్తున్నారు. అడగంగానే కాదనకుండా కొంత కంప్యూటర్స్, చైర్స్, కొద్దిగా పిల్లలకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయనగానే ఫస్ట్ విడతగా మాకు పది చైర్లు డొనేట్ చేయడం జరిగింది. వీళ్ళ సేవలు ఎప్పుడు కూడా మేము మర్చిపోము, మా పిల్లలు కూడా మర్చిపోరు. అదేవిధంగా ఇంతకుముందు రాధాకృష్ణ గారు ఇంకా మా ఇంట్లో పెద్దలు కూడా పిల్లలకు ప్లేట్లు అనగానే మధ్యాహ్న భోజనం పెట్టింటి మేము ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ కోవిడ్ కంటే ముందు. అప్పుడు కూడా రెండు వందల యాభై ప్లేట్లు ఇచ్చారు సార్ అడగంగానే, చాలా సంతోషం. ఈసారి కూడా కొద్దిగా చైర్స్ పిల్లలకు కొంచెం ఇబ్బంది ఉన్నది, ల్యాబ్లలో కూడా కొంచెము చైర్స్ లేవని మన పెద్దలకు రోటరీ క్లబ్ పెద్దలకు చెప్పగానే మీకు ఏమేం కావాలో కొద్దిగా రాసియండి సార్, మేము పైన మా గవర్నర్కి చెప్పుదామని చెప్పగానే మేము ఇచ్చినాక టూ డేస్లో ఆ రోజే నైట్లో సార్ మీకు పది చైర్లు అయితే ట్వంటీ ఫిఫ్త్ లేదా ట్వంటీ ఎయిత్ లోపల మేము ఇస్తాం సార్. మిగతా ఇక ఏవైతే ఉన్నాయో మేము తర్వాత మేము కొద్దిగా చూస్తాం సార్ అన్నారు. చాలా సంతోషం సార్. ఇటువంటి సేవలు ఈ రోటరీ క్లబ్ ద్వారా ప్రజలకు కానీ, కళాశాల పి- పిల్లలకు కానీ, పేద పిల్లలకు చేయడం చాలా సంతోషం సార్. ఇది ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాముగా ఈ పేద పిల్లలందరికీ కానీ, పేదలకు ప్రతి ఒక్కరికి కూడా సేవలు చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా, మరియు ఇంకా మిగతా వాళ్ళని కూడా కొంత దీంట్లో మెంబర్షిప్ అయి చేరాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఈ సేవలు వెలవెల కొనసాగాలని ఆశిస్తున్నాను sir. Thank you sir.
నేడు Rotary club of Armoor governor గౌరవనీయులు శంకర్ రెడ్డి గారు విజిట్ సందర్భంగా ఈ రోటరీ సేవలో భాగంగా ఆర్మూర్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పది చైర్లు మరియు అవసర నిమిత్తం టేబుల్స్ కూడా ఆ, వితరణ చేయడం జరిగింది.
గుడ్ మార్నింగ్. ఎవరు? యా బాబు, హాస్పిటల్ ఇన్ఫెక్షన్ మన
సో ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ గారికి మరియు లెక్చరర్స్కి మరియు గౌరవ రోటరీ సభ్యులకు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మా వంతు రోటరీ సేవలు ఎల్లవేళలా పేద విద్యార్థులకు మా వంతు సేవలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలుపుతున్నాం.
మన శ్రీనివాస్ దగ్గర ఉంది. మన నరసింహరావు నిజామాబాద్ ఉన్నాడు కదా, శ్రీనివాస్ దగ్గర. ఓకే.
Thank you very much.
You'll need to unlock your iPhone first.
ప్రతి సంవత్సరము చేసే కార్యక్రమం చేస్తూ ఉండు. అదనంగా ఈ సంవత్సరం కూడా ప్రతి ప్రెసిడెంటు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఒక్కొక్క మె- మెట్టు టైపు ప్రాజెక్టు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు ఈ కుట్టు మిషన్ ట్రైనింగ్ కానీ, స్కూలు చైర్స్ కానీ, మన వివిధ వాటర్ ప్లాంట్ కానీ ఎన్నో కార్యక్రమాలు చే- చేస్తూ ఉన్నారు. ఇటు కార్యక్రమాలకు మే- మేమందరము Rotary Club of District three one five zero తరఫున వాళ్ళకి అభినందనలు తెలుపుతున్నాము. ఇటువంటి కార్యక్రమాలు రానున్న రోజుల్లో కూడా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.